Andhra Pradesh ముఖచిత్రం మరోసారి మారుతుంది. పరిపాలనా సౌలభ్యం పేరుతో గత ప్రభుత్వం చేపట్టిన జిల్లాల విభజనను సరిచేస్తామంటూ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ఇప్పుడు రాయలసీమ రాజకీయాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. రాష్ట్ర కేబినెట్ 28 జిల్లాల ఏర్పాటుకు పచ్చజెండా ఊపింది. ఇందులో భాగంగా ఒక జిల్లాను సాంకేతికంగా రద్దు చేసి మరో కొత్త రూపును ఇచ్చింది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో అత్యంత గందరగోళానికి, రాజకీయ అనిశ్చితికి గురైన ప్రాంతం ఏదైనా ఉందంటే అది అన్నమయ్య జిల్లా మాత్రమే. ముఖ్యంగా నిన్నటి వరకు జిల్లా కేంద్రంగా వెలుగొందిన రాయచోటి ఇప్పుడు తన అస్తిత్వాన్ని కోల్పోయి రాజకీయ కూడల్లో ఒంటరిగా మిగిలిపోయింది. వైసీపీ హయాంలో పార్లమెంటు నియోజకవర్గాలనే జిల్లాలుగా మారుస్తామన్న నిర్ణయం మేరకు రాజంపేట పార్లమెంటు పరిధిని అన్నమయ్య జిల్లాగా ఏర్పాటు చేశారు. భౌగోళికంగా మధ్యలో ఉంటుందన్న కారణంతో రాయచోటిని జిల్లా కేంద్రంగా ఎంపిక చేశారు. అప్పట్లో మదనపల్లె, రాజంపేట వాసుల నుంచి నిరసనలు వచ్చినా రాయచోటి వాసులు మాత్రం జిల్లా కేంద్రం హోదా దక్కడంతో సంబరపడ్డారు. కాలం మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు మదనపల్లెను జిల్లా కేంద్రం చేస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకునే క్రమంలో తాజాగా కేబినెట్ సబ్ కమిటీ సిఫార్సుల మేరకు మదనపల్లె, పీలేరు, తంబళ్లపల్లె, పుంగనూరు నియోజకవర్గాలతో పాటు రాయచోటిని కలిపి మదనపల్లె కేంద్రంగా జిల్లా ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. దీంతో రాయచోటి తన జిల్లా కేంద్రం హోదాను కోల్పోవడమే కాకుండా భౌగోళికంగా తనకు సంబంధం లేని మదనపల్లె పరిధిలోని వెళ్లాల్సి వచ్చింది. ఇది రాయచోటి ప్రజలకు మింగుడు పడని అంశం. భౌగోళికంగా చూస్తే రాయచోటి ప్రజలకు కడపతో విడదీయరాని బంధం ఉంది. వైద్యం, విద్య, వ్యాపారం, నిత్యావసరాల కోసం రాయచోటి వాసులు కడపకో తిరుపతికో వెళ్తారు. రాయచోటి నుంచి కడపకు ఉన్న సామీప్యత మదనపల్లెకు లేదు. ఇప్పుడు రాయచోటిని తీసుకువెళ్లి మదనపల్లె కేంద్రంగా ఉన్న జిల్లాలో కలపడం వల్ల రాయచోటి వాసులు తీవ్ర అసౌకర్యానికి గురవుతారు. మాకు జిల్లా కేంద్రం ఎలాగూ పోయింది, కనీసం మమ్మల్ని పాతకడప జిల్లాలోనైనా కలపండి అని రాయచోటి వాసులు వేడుకుంటున్నారు. కానీ ప్రభుత్వం వారి మొర ఆలకించలేదు. రాయచోటిని మదనపల్లిలో కలపడం అంటే ఒక రకంగా ఆ ప్రాంతం ప్రజలను సాంస్కృతికంగా, భౌగోళికంగా పరాయీకరించడమే. వైసీపీ హయాంలో పార్లమెంటు నియోజకవర్గాలనే జిల్లాలుగా మారుస్తామన్న నిర్ణయం మేరకు రాజంపేట పార్లమెంటు పరిధిని అన్నమయ్య జిల్లాగా ఏర్పాటు చేశారు. భౌగోళికంగా మధ్యలో ఉంటుందన్న కారణంతో రాయచోటిని జిల్లా కేంద్రంగా ఎంపిక చేశారు. అప్పట్లో మదనపల్లె, రాజంపేట వాసుల నుంచి నిరసనలు వచ్చినా రాయచోటి వాసులు మాత్రం జిల్లా కేంద్రం హోదా దక్కడంతో సంబరపడ్డారు. ఇది కేవలం భౌగోళిక మార్పు మాత్రమే కాదు, వ్యూహాత్మక తప్పిదం కూడా అని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. త్వరలోనే దేశవ్యాప్తంగా జనగణన జరగబోతోంది. ఆ తర్వాత 2026, 2027 నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరిగే అవకాశం ఉంది. అప్పుడు అసెంబ్లీ, పార్లమెంటు స్థానాల సరిహద్దులు ఎలాగూ మారుతాయి. అలాంటప్పుడు ఇప్పుడు హడావిడిగా ఈ జిల్లాల మార్పులు చేయడం వల్ల ఉపయోగం కంటే నష్టమే ఎక్కువ.
అధికారులు, ప్రజలు కొత్త జిల్లాలకు అలవాటు పడేలోపు నియోజకవర్గాల పునర్విభజన వస్తే మళ్లీ కథ మొదటికి వస్తుంది. ఇంత అర్జెంటుగా ఈ తేనె తుట్టను కదపాల్సిన అవసరం ఏముంది అని సొంత పార్టీ నేతలే అంతర్గత చర్చల్లో అసహనం వ్యక్తం చేస్తున్నారు.